హాయ్ అండి అందరికీ. అట్ల తద్ది రోజు అండి. ఇంక మార్నింగ్ లేచి ఇక్కడైతే మాత్రం దోశలు, అట్ల తద్దికి దోశలే కదా వేయాలి. వేసి ఫస్ట్ టైం ముందు అయితే మాత్రం తులసమ్మకి పూజ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే ఇంక ఇంట్లో చేసుకోవచ్చు కదా అని ముందు తులసమ్మ పూజ చేసేసుకొని ఇంక ఇలాగైతే పూజ అయిందండి. తులసమ్మ దగ్గర పక్కన ఉన్నది తమలపాకు మొక్క అండి. చెప్పాను కదండి మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను కదా, చూద్దాం అన్నట్టుగా అక్కడ పక్కన వేసి పెట్టాను. కొంచెం పెద్దదయ్యాక అప్పుడు కుండీలో వేస్తాను. ఇక్కడైతే ఇంకా బాబా వారికి అదే అండి తులసమ్మకి పూజ అయిపోయింది. లక్ష్మీ కుబేరుని కూడా ఇక్కడ ఎప్పుడూ ఉంటుంది పెట్టేసి, ఇక్కడైతే గుమ్మం దగ్గర కూడా ఇలాగ మనీ ప్లాంట్ దగ్గర ఇలాగ మందారాలతో పెట్టాను. వాటర్ వేసి పెట్టానండి. కాకపోతే వాటర్ కనిపించదు కదా మందార పువ్వుల వల్ల. కానీ మనీ ప్లాంట్ మాత్రం చాలా బాగుంటుందండి, చూసి కొలు చూడాలనిపిస్తుంది. ఇంకా లోపలికి వచ్చి ఇంకా బాబావారి దగ్గర అయితే మాత్రం అన్నీ సర్దుతున్నాను నేను పూజ చేసుకోవడం కోసమని. ఈ డబ్బా అయితే డిమార్ట్లో తీసుకున్నాం అన్నమాట అండి. ఎందుకంటే సాంబ్రాణి కడ్డీలు కంపల్సరీ రోజు పెడతాం కాబట్టి ఇక్కడ ఇలా బాక్స్ కన్నా ఇలాగ ఈ డబ్బా అయితే బాగుంటుంది కదా, మనకి చాలా రోజులు కూడా యూజ్ అవుతాయని. ఇంకా ఇంకా బాబావారిని అన్నీ సెట్ చేసేసి సర్దేసిన తర్వాత ఇలాగైతే ఇంకా అదే అండి అట్లు పెట్టేసి ఇంకా అట్ల తద్ది రోజు ఇలాగే సింపుల్గా చేస్తానండి. మనకి ఎక్కువగా ఆనవాయి అంటే ఏమీ లేదు, అట్లు వేసేసి పూజ చేసేసుకోవడమే. ఇంకా స్వీటీకి అయితే బొట్టు కూడా పెట్టాను, కానీ అది దానికి అట్లా పడ్డది. అందుకే మళ్ళీ ఇంకొకసారి పెడదాం కదని ఎలా పెట్టించుకుంటా చూసారండి. అందమైన రాక్షసి బొట్టు అంటే చాలా ఇష్టం స్వీటీకి. ఇంకా బొట్టు పెట్టేసాను. ఇంకా పూజ అయితే మాత్రం ఇలాగైంది. సాంబ్రాణి కడ్డీలు కూడా మంచి స్మెల్ బాగుందండి, చక్కగా పొగ పొగ కూడా బాగా వస్తుంది, ధూపం కూడా బాగా వస్తుందండి. ఇంక ఇలాగైతే పూజ ఎందుకు చిన్నది కదండి అక్కడ, అందుకే ఎక్కువగా ఏం పెట్టడానికి ఉండదు. లేకపోతేనా ఇంకా బాబా వారికి ఇంకా ఎక్కువ ఏం పెట్టేదని ఇంకా కొబ్బరికాయ ఇలాగ దోశలు వేసి బాబావారికి పెట్టేసాను. పెట్టేసిన తర్వాత ఇలాగ సింపుల్గా అట్ల తద్ది రోజు ఇలాగైతే పూజ అయిపోయింది. ఇంక స్వీట్ అయితే మాత్రం చూస్తుందండి, అది చూసారా కాసేపు బాబావారిని అలా చూస్తుంది అన్నమాట పూజ అయిన తర్వాత. దానికి చాలా ఇష్టమండి అలా చూడాలని, ఎప్పుడు పూజ అయిన తర్వాత అలా చూస్తూ ఉంటుంది. ఇక నేనైతే వంటగదిలోకి వచ్చి కొంచెము పని చేద్దాం అనుకుంటున్నానండి. అంటే క్లీన్ చేయటం కోసం ఏదైనా మన ఇంట్లోకి ఒక వస్తువు వచ్చిందనుకోండి, దానికోసం మళ్ళీ మొత్తం క్లీన్ చేయడం అలవాటు నాకు. అదే నేను బుక్ చేశాను కదా ఫ్లిప్కార్ట్లోని వంటగదిలో పెట్టుకోవడానికి చిన్న స్టాండ్. ఎలా సర్దుతున్నా అందులో దసరాకి ముందు చేసానండి క్లీనింగ్, కానీ మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తున్నా. ఇంకా సరే అలా దీపావళి కూడా వచ్చేస్తుంది కదా, దీపావళి కదా అని ఇక్కడ వంటగదిలో అందులో ఫ్రిడ్జ్ మీద కవర్ ఒకటి ఉందండి, అది పడేద్దాం అనుకున్నా. అంటే బాగుంది, కాకపోతే చాలా రోజులైంది కదా ఎందుకు వేస్ట్గా అన్నట్టుగా అనుకున్నాను. కానీ తర్వాత అనిపించింది అంత మంచిగా ఉన్నదాన్ని పడేయడం ఎందుకు, అదేదో అలమార్లోనే యూజ్ చేస్తే బాగుంటుంది కదా, చూడడానికి నీట్గా ఉంటుంది, బాగుంటుంది, అది వేస్ట్ కూడా అవ్వదని ఆలోచించి మళ్ళీ ఈ వంటగదిలో అన్నీ ఇంకా ఇవన్నీ తీసేస్తున్నాను. ఇంకోసారి అన్నీ క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నానండి. అన్నీ కడిగేసి అప్పుడు పెడదాము కదని ఓవెన్ కూడా అన్నీ తీసేస్తానండి. తీసేసిన తర్వాత అప్పుడు ఆ కవర్ అవి వేసేద్దాం అని కదా అనుకొని ఇంక అన్నీ తీస్తున్నా. కాకపోతే చూసారా ఎంత పని ఉంటుందండి. వంటగది చిన్నదైనా పని మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది. అంతే అండి. మనకి కొంచెం ఖాళీ ఉన్నా ఏదన్నా కొత్తది తీసుకున్నా ఇలాగే పని ఎక్స్ట్రా పనులు ఉంటాయి కాబట్టి ఇంక ఇవన్నీ ఒకసారి క్లీన్ చేసేద్దాం కదా అని అదండి కడిగేసి పెట్టేద్దాం కదా అని అవన్నీ తీసేస్తాను. సింక్లో వేసేసాను. అవి కడిగే ఎప్పటికప్పుడు కడిగేస్తాను. కాకపోతే ఇంకెలాగా అంతా చేస్తున్నా ఆల్రెడీ ఇంకా దీపావళి అందుకోసమే ఇంక ఇవన్నీ కలిసి వస్తాయి కదా అన్న ఆలోచనతో నా పేపర్స్ అన్నీ తీసేస్తున్నాను. ఇంకా ఇప్పుడు పేపర్స్ వేస్తున్నానండి. ఎప్పటి నుంచో కవర్ లాంటి టైపు మీషోలో ఆర్డర్ పెడదాం అనుకున్నాను, కానీ నేను ఇంకా వద్దులే ఏదో చూద్దాం అన్నట్టుగాను ఇప్పుడు అస్సలే కొంచెం టైట్ కదండి మనీ విషయంలో, అందుకోసమే నేనేం బుక్ చేయడం కూడా ఈ మధ్యకాలంలో మానేసానులేండి. ఏం పెద్ద ఏం బుక్ చేయట్లేదు. ఇంతవరకు అయితే అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ప్రతిదీ ఎక్కువగా మీషోలోనే బుక్ చేసేదాన్ని. అందులో ఇప్పుడు ఎందుకో నాకు మీషో అంత ఇంట్రెస్ట్ అనిపించడం లేదండి. నాకు టూ టైమ్స్ అది ఎందుకో సరిగ్గా సెట్ అవ్వలేదు. కొంచెం నాకు అది వద్దని అనిపించింది అన్నమాట అండి. ఈసారి ఫ్లిప్కార్ట్లో ట్రై చేద్దాం కదా అని ఫ్లిప్కార్ట్లో చేశాను. కాకపోతే క్వాలిటీ బాగుందండి, క్వాలిటీ బాగుంది. కాకపోతే నేను బుక్ చేసేటప్పుడు అయితే మాత్రం నూట నలభై ఐదు రూపాయలు, కానీ అది వచ్చిన తర్వాత వన్ సిక్స్టీ ఫైవ్ అదండి నూట అరవై ఐదు తీసుకున్నాడు. అంటే తెచ్చినందుకు ఇరవై రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నాడా లేకపోతే అక్కడే అలా వచ్చిందో అర్థం కాలే. ఇంక సరే ఇరవై రూపాయలకు మళ్ళీ ఎందుకు గొడవ అన్నట్టుగా నేను ఇంకా పెద్ద పట్టించుకోలేదు. ఇంకా నూట అరవై ఐదు ఇచ్చేసి నేను దాన్ని ఆర్డర్ పెట్టింది తీసేసుకున్నాను కూడాను, చూద్దాం కదా అని. కాకపోతే అది చూసేటప్పుడు పెద్దదిగా ఉంది, వచ్చిన తర్వాత చిన్నగా ఉంది, కానీ స్ట్రాంగ్గా ఉందండి, పర్వాలేదని అనిపించింది. అందుకే ఈసారి ఏది బుక్ చేసినా ఫ్లిప్కార్ట్లో బుక్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఇలా అయితే మాత్రం ఒకసారి మొత్తం తుడిచేసి ఇలా సాపులు సర్దుద్దాం కదని అందులో టైల్స్ అవి తీ మార్చేద్దాం అనుకున్నానండి. టైల్స్ కూడా మేము ఇల్లు కొంచెం మార్చినప్పుడు అదండి రిపేర్ చేయించేటప్పుడు అది కూడా తీయించేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా వద్దులే తర్వాత చూద్దాం అన్నట్టు ఇప్పుడైతే బాగానే ఉంది కదని ఇంకా అవే ఉంచేసాను. తర్వాత మళ్ళీ దాన్ని పే వాల్ పేపర్ కూడా తీసుకుందాం అనుకున్నాను, అది కూడా తీసుకోలేదండి. తీసుకోవాలి ఈసారి. నాకు ఆ టైల్స్ నచ్చలేదండి అసలు, ఫస్ట్లోనే స్టార్టింగ్లో నచ్చలేదు. మార్చేద్దాం అన్న ఉద్దేశంతో అనుకొని నేను ఇంకా అలా అడ్జస్ట్ అయ్యాను. తర్వాత సరే వాల్ పేపర్ అన్నా వేసుకుందాం కదా అనుకున్నాను, కానీ అది కూడా కుదరడం కుదరలేదు. ఈసారి చూడాలండి, చూస్తాను నెక్స్ట్ టైం ఈసారి ఎప్పుడన్నా వాల్ పేపర్ తీసుకొని మంచిది సెట్ చేస్తాను. కాకపోతే మాకు వంటగది మొత్తం మార్చేసానండి, ఎందుకంటే మాకు గ్యాస్ కట్ అది మా ఇంత ముందు ఉన్నది పడగొట్టించేసి మళ్ళీ కొత్తగా మళ్ళీ కట్టించుకున్నాం. కాకపోతే ఈ టైల్స్ వద్దనుకున్నాను, కానీ మళ్ళీ అవే ఉంచవలసి వచ్చిందండి.
ఈ ఇదేనండి నేను ఫ్రిడ్జ్ పైన వేసిన కవరు. కాకపోతే చూసారా చక్కగా ఉంది. కాకపోతే అది పడేద్దాం అనుకున్న దాన్ని మళ్ళీ ఇంత బాగున్నదాన్ని మనం వేస్ట్గా పడేయడం ఎందుకు, అదే ఇలాగ అలమరలో ఇంకా సెట్ చేసుకున్నాం అనుకోండి చూడడానికి నీట్గా ఉంటుంది. అందులో ఫ్రూట్స్ ఆ టైప్ ఉంది కాబట్టి మనం వాష్ చేయడానికి కూడా బాగుంటుందండి. చక్కగా సర్ఫ్ వాటర్లో పెట్టేసిన బ్రష్తో ఇలా కొట్టితే క్లీన్ అయిపోద్ది, లేకపోతే సర్ఫ్ వాటర్లో పెట్టి ఇలా తీసేసిన క్లీన్ అయిపోద్ది. కాబట్టి నాకు అది ఇంకా వేస్ట్ చేయాలనిపించలేదు. ఇది ఎలాగైతే యూజ్ అవుతుంది కదా అన్న ఆలోచనతోనే నేను ఇంకా ఇలాగైతే సెట్ చేసేస్తున్నాను. అందులో నేను కొంచెం ఏదైనా మనకి నాకు నచ్చింది అనుకోండి అది వేస్ట్ చేయాలనిపించదు, ఇలాగ ఏదైనా యూజ్ చేయాలనిపిస్తుంది మనకు పనికొచ్చే విధంగాను. ఇంకా ఇలా నేను చూసారా చక్కగా ఉన్నదాన్ని పడేయకుండా ఇలా యూజ్ చేసేస్తున్నాను. ఇంకా అలమారలో మాత్రం పెట్టేస్తున్నా. ఆ పైన ఇంకొక అలమారకి పలక వేయమన్నానండి, కానీ వేయలేదు. ఇంకా అదే నాకు అలమార లేక చాలా ఇబ్బంది అవుతుందిలేండి వంటగదిలోని. అదే అపార్ట్మెంట్లో అయితే చక్కగా నాకు నచ్చిన విధంగా వంటగదిలో పెట్టించుకున్నాను అలమార్లు. అసలు కిందనంటూ ఏమీ ఉండేవి కాదు, కానీ చాలా సామాన్లు పెట్టేసి పెట్టేసేదాన్ని అంత అలమార కూడా కొంచెం వంటగది దీని మీద కొద్ది పెద్దదైనా చాలా బాగుండేది. అయినా మాకు అది ఆ హౌస్ అంటే చాలా ఇష్టం కూడాను, ఎందుకంటే చక్కగా అది పెద్ద పెద్ద గదులు కూడాను, వంటగది కూడా అలాగే కొంచెం ఎన్ని సామాన్లు పెట్టినా చాలా పెట్టేయండి అందులోని. కాకపోతే ఇంకా మనకి పర్మనెంట్గా ఉంటుంది కదా అన్నట్టుగా అందులో అపార్ట్మెంట్లో కొంచెం ఇదిగా ఉంటుంది కదండి, అందరూ ఒకే చోట ఉండడం వల్ల అందులో ఇది ఈ ఇంటి కోసమని అది సేల్ చేయవలసి వచ్చింది. కానీ ఆ అపార్ట్మెంట్ అంటే చాలా ఇష్టమండి. కాకపోతే ఇంకేం చేస్తాం, ఒకదా ఒకటి తీసుకుంటే ఒకటి వదులుకోవాలి కాబట్టి. కానీ చాలా బాధపడ్డాం, కానీ తప్పదు కదా. కాకపోతే అది అపార్ట్మెంట్ కొంచెం అన్నీ కొంచెం ఇబ్బందిగా ఉండేదండి. అది రిపేర్ చేయించాలన్నా అందరిని అడిగి చేయించాల్సి వచ్చేది, ఒకరు ఇచ్చేవారు ఒకరు ఇచ్చేవారు కాదు. ఇంక మనమే అమౌంట్ వేసుకొని రిపేర్ చేయించాల్సి వచ్చేది. అందుకే ఇంకా అది ఎందుకు ఈ తలపోటు అంత అన్నట్టుగాను ఇంకా అదైతే సేల్ చేసేసాం. మేమైతే ఆ ఇంట్లో ఉండగానే చాలా కొనుక్కున్నాం కూడానండి, కొన్నాను కూడాను. ఇంకా ఇక్కడికి వచ్చాక అంటారా ఇంకా కొనడం ఏమీ లేదు, అందులో అన్నీ ఉన్నాయిలేండి, కొనడానికి ఏముంది కానీ నేను లేనిదంటూ ఏమీ లేదు కాబట్టి అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా ఏమీ కొనే ఉద్దేశం కూడా లేదులేండి. కాకపోతే డ్రెస్సింగ్ టేబుల్ ఒకటి తీసుకోవాలనుకున్నాను, కాకపోతే పెట్టుకోవడం ప్లేస్ లేదు కదా. అందులోనే అక్కడ ఉన్నప్పుడు ఫస్ట్లో అపార్ట్మెంట్లో డ్రెస్సింగ్ టేబుల్ తీసుకున్నా, ఇక్కడికి వచ్చిన ఫస్ట్లోనే అది పడేయాల్సి వచ్చిందండి. ఎందుకంటే నాకు వేలికి ఆపరేషన్ అయినప్పుడు అది నేను పట్టించుకోలేదు. అక్కడ గోడకి ఆనుకొని ఉండడం వల్ల చెదపెట్టి మొత్తం డ్రెస్సింగ్ టేబుల్ అంతా చెద పెట్టేసింది. దానివల్ల మొత్తం పడేయాల్సి వచ్చింది అన్నమాట అండి. అంటే పడేయడం అంటే క్లీన్ చేసాం కానీ ఎందుకు మనసు ఒప్పలేదు. ఇంకా అది మళ్ళీ ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఉన్న వాటికి కూడా చెద పెట్టేస్తుంది. ఒకటి చెద పెట్టింది ఇంట్లో ఉండకూడదు కాబట్టి నేనైతే వెంటనే అది బయట పడించేసాను.
ఇంకా అది ఇష్టం లేదండి నాకు. అంటే చెద పెట్టింది ఉండకూడదన్న ఆలోచనతోనే ఇంకా బయట పడేయాల్సి వచ్చింది. తర్వాత తీసుకుందాంలే అనుకున్నాను కానీ తీసుకోవాలండి ఎప్పటికైనా, ఇంకా కుదురుతుందో లేదో తెలియదు కానీ డ్రెస్సింగ్ టేబుల్, అందులో నాకు ఆ డ్రెస్సింగ్ టేబుల్ అంటే చాలా ఇష్టపడి తీసుకున్నాను. కానీ అదే పోయింది ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత. ఇంకేం చేస్తామండి, ఇంకా ఉండకూడదు అనుకున్నది ఇంకా ఉండదు కాబట్టి చూద్దాం. ఎప్పటికైనా డ్రెస్సింగ్ టేబుల్ తీసుకుంటానేమో తెలియదు, ఎప్పుడు తీసుకుంటామో తెలియదు కానీ తీసుకుంటానండి కంపల్సరీ. నాకు డ్రెస్సింగ్ టేబుల్ అంటే చాలా ఇష్టం కూడాను. చూడాలి ఎప్పుడు వస్తుందో డ్రెస్సింగ్ టేబుల్. ఈసారి అయితే మాత్రం నచ్చింది తీసుకుంటాను నేను. డ్రెస్సింగ్ టేబుల్ ఎక్కడెక్కడ ఎక్కడ ప్లేస్ లేకపోయినా ఎక్కడైనా సరే పెట్టించా పెట్టేస్తాను. మనం ఎలాగైనా అడ్జస్ట్ చేసేస్తాంలేండి. ఆ పేరు అయితే మాత్రం ఉంది. ఎలాగైనా సరే మీ అందరూ అంటారు ఎలాగైనా మీరు సెట్ చేసేస్తారండి, చూడడానికి అందంగా ఉండేలాగా పెడతారు, చక్కగా నీట్గా ఉంటుందా అని అలా సెట్ చేసేస్తాయేమో ఎందుకో తెలియదు. కానీ ఇక్కడ ఎక్కడైనా అంత చిన్నదైనా సరే సరే మనం అడ్జస్ట్ అవ్వాలి, ఎక్కడ రెంట్కి ఇవ్వకూడదు. ఇది చిన్నదనే అసలు రెంట్కి ఇచ్చేద్దాం, బయట రెంట్కి మేమే ఉందాము అని అనుకున్నాను. కానీ మనకి సొంతం అన్నట్టుగా ఉండదు కదండి, ఎంత చేసినా బయట రెంట్కి ఇంకా వేరే అన్నట్టుగా అనిపిస్తుంది కాబట్టి అందుకు నాకు ఎందుకు ఇంకా నచ్చలేదు అన్నమాట అండి. ఎప్పుడు కూడా మనం ఎక్కువ రెంట్కి ఎప్పుడు ఉండలేదు. ఇంకా నేను వచ్చిన కానీ ఎప్పుడు ఇంకా మన సొంత హౌస్లోనే అపార్ట్మెంట్ సొంతమే కాబట్టి అక్కడ అలాగా గడిచిపోయింది. తర్వాత పల్లం రాజు నగర్లో వెళ్ళాం కదా, అప్పుడు కూడా ఇంకా రెంట్కి ఉన్నాం కానీ అక్కడ బాగానే ఉన్నదిలేండి అక్కడ కూడా పల్లం రాజు నగర్లోని. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మనం ఇక్కడ మళ్ళీ సొంతంగా ఫస్ట్ టైం అండి అక్కడ రెంట్కి కూడా మేము ఉండడం కూడాను. ఇంకా ఎలాగైతే ఇంకా చిన్నదైనా అడ్జస్ట్ చేసుకోవడంలోనే ఉంటుంది కాబట్టి అలాగే అడ్జస్ట్ చేసుకుంటున్నా. ఇక్కడ స్వీటీ అయితే చూసారా కూర్చొని చూస్తుందన్నమాట. దానికి అన్నం పెడుతున్న, పెరుగు వేసానండి అన్నము. ఇంకా చెప్పాను కదండి ఫ్లిప్కార్ట్లో అని బుక్ చేశానండి స్టాండ్ అని. ఇదిగోండి ఇదే స్టాండ్, కానీ స్ట్రాంగ్గా బాగుందండి చక్కగా. దానికి ల్యాంపులు ఇచ్చాడు, కాకపోతే చిన్నది వచ్చింది అన్నమాట అండి. కొంచెం పెద్దదైతే బాగుండేది అనిపించింది, కానీ అంత కాస్ట్ తక్కువ కాస్ట్ని పెట్టే ఉంటుంది కదా ఏదైనా సరే. ఇంకా ఎలాగైతే గోడకు సెట్ చేయించాను. ఇక్కడ కొంచెం గరిటెలో పెట్టుకోవాలంటే ఇబ్బంది అవుతుందండి. అయితే నేను కాఫీ పొడిని కాఫీ పొడి గాజు సీసాలో వేసాను కదా. నెక్స్ట్ కాఫీ ఉంది సార్, అదైతే వేరేది మాట అండి. అదైతే నాకు నచ్చలేదు. దాని పక్కన ఉన్నది కూడా కాఫీ పొడి, అది నెస్ కాఫీ. ఇంకా అది సెట్ చేసిన తర్వాత ఇంకా బీరువా మన డోర్ ఊడిపోయింది కదండి, దీనికి ఉన్న అద్దం అది తీయించేసానండి. అద్దం అది వద్దనిపించింది, బెడ్ దగ్గర ఉండకూడదంట కదా, ఇంకా అందుకు నేను అద్దం తీయించేసి మళ్ళీ సెట్ చేయించేసాము. ఈసారి అయితే బాగుంది కదా, ఇలా కట్టినది వేయటం వల్ల నీట్గా కూడా అనిపించింది అండి. ఇంకా స్వీటీ అయితే చూసారా ఎలా చూస్తుందో. ఇంకా ఈవినింగ్ టైంలోని ఇంకా బా పైకి వచ్చాను. పువ్వులు అవి కొద్ది కొన్న ఎక్కువ లేవులేండి. ఇంకా మన చెట్లకి ఇంకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. ఇంకా బంతి పువ్వులు చూసారా కొన్ని అయితే ఎండిపోయి తీసి మళ్ళీ వందలోనే వేసేయాలి, మళ్ళీ మొక్కలు వస్తాయి కాబట్టి.
ఇంకా ఇక్కడైతే చూసారు ఎల్లో కలర్ బంతి చాలా బాగుంటుంది. కొంచెం పెద్ద సైజు అయితే బాగుంటుంది. అయ్యో మర్చిపోయానండి, మొక్కలకి ఎరువు వేద్దాం అనుకున్నా. అదే మందు ఈ వర్షాలు ఇటు పడుతున్నాయి కదా, వేయాలి, రేపు వేస్తానులేండి, ఇంకా నెక్స్ట్ డే వేస్తాను. ఇంకా లక్ష్మీవారం కాబట్టి ఇంకా మందారాలు పూస్తున్నాయి కదా, మందారాలు నందివర్ధన, ఇది మామూలు నందివర్ధన అండి. అదే కిందన వేసామనుకోండి మట్టి నేలలో చక్కగా పెద్ద వృక్షం అయిపోతుంది, బోల్డు పువ్వులు పూస్తాయి కూడా. ఇది చుక్కమల్లి. ఇంకా నేను ఉన్న పువ్వులు అలా కొంచెం కొంచెం కోస్తున్నాను. ఇక్కడేమో చెన్నై మొక్క అండి, నాకు ఫేవరెట్ మొక్క మాట చెన్నై మొక్క. నేను శారీ తీసుకుంటే అక్కడ మొక్కలు ఇచ్చారన్నమాట అండి, బట్టలు తీసుకున్న వాళ్ళకి. ఇంకా అది ఆ నాలుగైదు మొక్కలకి ఒకే ఒక మొక్క మిగిలింది మాట. ఇక్కడ వాటర్ ట్యాంక్ అయితే ముందు రోజు క్లీన్ చేసానండి. చాలా కష్టమైంది క్లీన్ చేయడానికి, అయినా సరే అలాగే చేశాను. ఇంకా బయట లోపల క్లీన్ చేసి ఇంకా వాటర్ అయితే వదిలాను. ఇక్కడ పువ్వులు అయితే ఇవి వచ్చినాయి మాట అండి. ఇంకా వాటర్ డబ్బా నిండుతుంది కదా, నీకు కిందకు వచ్చి ఇక్కడ ఇలాగైతే ముగ్గులు పెట్టాను అనమాట. చూసారా, చక్కగా ఆరిన తర్వాత అయితేనే నిండుగా కనిపిస్తుంది. మామూలుగా అయితే ఇంకా మాకు కనిపించదు. కానీ టైల్స్ మీద కూడా ఈసారి పెయింటింగ్ వేద్దాం అనుకుంటున్నానండి, చూద్దాం పెయింటింగ్ వేస్తే ఎలా ఉంటుందో. ఇంకా స్వీట్ అయితే చూసారా, నేనైతే బయటికి వెళ్తున్నాను. ఎందుకు అనుకున్నా రేషన్కి వెళ్ళాలండి. ఇంకా రేషన్ ఇక్కడ కూడా ఇస్తారు, కాకపోతే నాకు ఎందుకో ఇష్టం ఉండదండి లైన్లో నిలబడ్డ తలపోటు కట్ట. తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, అందుకు నేను అక్కడే తెచ్చుకుంటే వెంటనే వెళ్ళి వచ్చేయచ్చు అన్న ఆలోచనతో అక్కడే తెచ్చుకుంటాను. ఇంకా ప్రియా వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇక్కడికి వచ్చి ప్రియా వాళ్ళ ఇంటికాడ నుంచి వెళ్ళొచ్చు కదా అని వీళ్ళైతే ఆడుతూ చదువుకుంటున్నారు. ఇది మీషోలో బు ఫ్లిప్కార్ట్లో బుక్ చేసిందంటే అండి ప్రియా. పౌచ్ రెండు వందలు రెండు వందలు ఎట్టి తీసుకుంది. ఇంకా అదే చూపిస్తుంది. ఇదిగోండి ఫ్లవర్ కూడా ప్రియానే చేసింది, చాలా బాగా చేసింది కదండి. అందులో అన్నిట్లోనే ఉంటుంది రాక్షసి. ప్రియా అంటే మాకు చాలా ఇష్టం, లక్ష్మి గారికి నాకు చాలా ఇద్దరికి చాలా ఇష్టం. ఎందుకంటే అది చిన్నప్పటి నుంచి ఇంకా మా దగ్గర ఉండేది కాబట్టి అప్పటి నుంచి బాగా అలవాటండి. నేనంటే చాలా ఇష్టం ప్రియాకి, ప్రియా తమ్ముడికి కూడాను. అది మాకు ఆపోజిటే కదండి ఉండేవారు లక్ష్మిని ప్రియా వాళ్ళు కూడాను. అందులో లక్ష్మికి మ్యారేజ్ అయిన కాడి నుంచి అక్కడే కాబట్టి ఇంకా బాగా అలవాటు. ఇంకా అది కూడా అక్కడే పుట్టింది కదా ప్రియా కూడా. ఇంకోండి లక్ష్మి మిషన్ ఎక్కుతుంది. ఇదైతే మాత్రం ఇంకోండి చేతి కుట్లు వేస్తుంది, బాగా నేర్చుకుందండి, బాగా వేస్తుంది కూడా ప్రియ అయితే మాత్రం వాళ్ళ అమ్మకి చాలా హెల్ప్ చేస్తుంది కదా. వాడైతే మొబైల్ చూసుకుంటున్నాడు పక్కన కూర్చొని. చూసారా ఇక్కడ ఎదురుగుంట ఉన్న అమ్మ మాట అండి, ఎదురుగుంట ఆపోజిట్ హౌస్ మాట. ఇంకా లక్ష్మి దగ్గరికి వచ్చి ఇలాగా కూర్చొని కాసేపు ఉండి వెళ్తూ ఉంటారు మాట్లాడి. బాగా చూస్తారండి లక్ష్మిని కూడాను. ఒక పెద్ద దిక్కులాగా ఏదోటి మాట్లాడుతూ ఉంటారు, చూస్తుంటారు. అలా కాదమ్మా ఇలాగని ఏదోటి చెప్తూ ఉంటారు అన్నమాట అండి లక్ష్మికి. ఇంకా నేను వెళ్ళినప్పుడల్లా వస్తారు, ఎలా ఉన్నారు ఏంటని అడుగుతారు. ఇంకా లక్ష్మి అయితే కాఫీ ఇచ్చింది. ఇంకా నేను కాఫీ తాగేసాను, మన ఫేవరెట్ కాఫీ కదా. కాఫీ తాగుతుంటే లక్ష్మి ప్రియా ఏదోటి మాట్లాడుతుంది.
అది మాట్లాడుతూ ఉంటే ఇంకా నేను ఏదో మాట్లాడుతున్నాను. వాడైతే మాత్రం చూసారా, వాడిని పక్కన కూర్చుంటే డిస్టర్బ్ అవుతుందని పక్కకి వెళ్ళి కూర్చున్నాడు. ఇంకా లక్ష్మి అయితే సేమియా ఉప్మా చేసింది. ఆ రోజు నేను టిఫిన్ ఏం తినలేదులేండి మార్నింగ్ నుండి, అట్ల తద్ది కదా ఇంకా అందుకనని ఇంకా లక్ష్మి అయితే సేమియా ఉప్మా చేసింది. ఇంకా తినేసి తను శారీ ఎవరో ఇచ్చారేంటండి తెలిసిన వాళ్ళు కుట్టమని, శారీని ఇలాగ డ్రెస్ కింద కుట్టిందన్నమాట. కానీ చాలా బాగుంది చూసారా, కలర్ కూడా చాలా బాగుంది, మెరూన్ కలరు మెరూన్ కలర్ అయినా కానీ చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది కూడాను శారీ. అదే అండి డ్రెస్ అయితే బాగా నచ్చింది, ఇంకా బాగా కుడుతుందిలేండి. ఇంకా అక్కడి నుంచి స్టోర్కి అయితే వెళ్తున్నాను. ఇంకా స్టోర్కి రైస్ అదే అండి స్టోర్కి వెళ్ళి వచ్చేద్దాం కదా అన్న ఆలోచనతో ఇంకా వెళ్ళడం అయితే జరిగింది. వెంటనే వచ్చేస్తానండి, అమ్మ తెలిసిన వాళ్ళు కాబట్టి వెంటనే మనకి వెళ్ళిన వెంటనే ఇంకా చూస్తారు, ఇంక వెంటనే వచ్చేయడం అట అండి. ఫింగర్ ప్రింట్ అయ్యారు కాబట్టి. ఇంకోండి ఇంకా ఇలా అయితే స్టోర్కి మొత్తం చూపించలేదండి, వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అని చూపించలేదు. ఇంకా లైట్గా చూపించి మళ్ళీ ఇంకా అక్కడి నుంచి రిటర్న్ మాత్రం అయ్యాను. ఇంకా రిటర్న్ అయిన తర్వాత ఇంకోండి ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారండి మనకి దగ్గరలో, మన డైరీ ఫారం సెంటర్ దగ్గర అన్నమాట. ఇంకా ఇలా ఎగ్జిబిషన్ అయితే ఉంది. ఈ మధ్యన ఎగ్జిబిషన్ ఎప్పుడు పెట్టినా వెళ్ళటం లేదులేండి, నాకు అంత గుర్తుండటం లేదు, ఐడియా ఉండటం లేదు, మర్చిపోతున్నా. ఇంట్లో పని వీడియో చేసుకోవడం ఇలా సరిపోతుంది కాబట్టి ఇంకా ఎగ్జిబిషన్కి వెళ్ళాలన్న ఆలోచన కూడా లేదు. ఇంకా లక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్ళి కింద నుంచి రమ్మ ఇంకా వచ్చేసాను, పైకి కూడా వెళ్ళలేదు, ఇంటికి వెళ్తున్నా, లేట్ అయిపోయింది కదా. మళ్ళీ స్వీటీకి రై అన్నం ఒకటి పెట్టాలి పాపం, దానికి లేట్ అయిపోయింది. అందులోని అన్నం కాదులేండి టిఫిన్ పెట్టేస్తా దానికి కూడా స్వీటీకి. ఇంకా ఇటు సైడ్ అయితే పెద్ద ట్రాఫిక్ ఉండదండి, అందుకే ఇటు సైడ్ ఎక్కువగా వెళ్తూ ఉంటాం. ఇంకా స్వీట్ ఇంటికి వచ్చేసిన తర్వాత స్వీటీ చూసారు, ఎక్కడికన్నా వెళ్తే చాలండి కలబడిపోతుంది. ఇంకా వచ్చిన తర్వాత అట్లే అండి, అట్లు తద్దికి వేసిన అట్లు, బొబ్బాసికాయ ముక్కలు, బొబ్బాయి అంటే చాలా ఇష్టం కదా స్వీటీకి, ఇంకా రెండు పెట్టేస్తున్నాను. అదైతే బొబ్బాయి ఫస్ట్ బొబ్బాసికాయ పెట్టమని కూర్చుందండి, అది చూస్తే అసలు వదలదులేండి, చాలా ఇష్టంగా తింటుంది కాబట్టి. ఇంకా అవి తిన్న తర్వాత అప్పుడు అట్లు వేస్తాను, పెడతాను మాట అండి. అట్లు తద్దికి వేసిన అట్లు, మార్నింగ్ వేసిన అట్లు మాట అండి, దేవుడి దగ్గర పెట్టినవి. ఆయన పాపం తింటదండి, అందమైన రాక్షసి స్వీటీ అన్నీ అర్థం చేసుకుంటుంది. అందుకే నాకు అదంటే చాలా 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 ఇష్టం స్వీటీ అంటే నాకు. నాకనే కదండి అందరికీ చాలా ఇష్టం, లక్ష్మి గారికి కానీ లక్ష్మికి కానీ ఇంకా అందరికీ, ఆయుష గారికి అందరికీ చాలా ఇష్టం అన్నమాట. ఇంకా వచ్చేటప్పుడు ఈ ఫ్రూట్స్ జ్యూస్ అండి, ఆల్ మిక్స్ జ్యూస్ చాలా బాగుందండి, మంచి టేస్టీగా ఉంది. ఇంకా అదైతే తాగేసి అంత ఈ రోజుతో ఈ వీడియో.